వార్తల్లోని వివరాలను చూద్దాం. Tirupati లోని శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయంలో జరుగుతున్న వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా సోమవారం సాయంత్రం గరుడ సేవ సందర్భంగా తిరుమల శ్రీవారి కానుకగా పది లక్షలు విలువైన ఆభరణాలు, పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా టీటీడీఈఓ ఏవి ధర్మారెడ్డి మాట్లాడుతూ తన అన్నగారైన శ్రీ గోవిందరాజునికి తిరుమల శ్రీవారు దాదాపు పది లక్షలు విలువ చేసే మూడు ఆభరణాలు, వజ్రపు పొగలు, లక్ష్మీ కాసులమాల, తెల్లరాళ్ల పథకాన్ని బహుకరించారని తెలిపారు. అనంతరం సర్వాంగ సుందరంగా అలంకరింపబడ్డ శ్రీ గోవిందరాజస్వామి సకల వైభవంతో శక్తివంతమైన గరుడ వాహనంపై నాలుగు మాడవీధుల్లో విహరిస్తూ ఆనందోత్సాహాల మధ్య తన భక్తులను ఆశీర్వదించారు. గజ, వృషభ, తురగ పదాది దళాలు ముందుకు సాగుతూ ఉండగా రంగురంగుల నృత్య బృందాలు, కోలాటాల కళాకారుల ప్రదర్శనలు వాహన ఊరేగింపు శోభను మరింత ఇముడు చేసింది. అంతకుముందు స్వామివారికి ఊంజల్ సేవ ఘనంగా నిర్వహించారు. నమ్మాళ్వారు వారి సన్నిధిలో విశేష పూజలు జరిగాయి. తిరుమల పీఠాధిపతులు, జేఈఓలు గౌతమి, వీరబ్రహ్మం, ఆగమ సలహాదారులు, ముఖ్య ఆర్థిక శాఖ అధికారి Balaji, S E two Jagadishwar Reddy, deputy O Shanti, భద్రతా అధికారి బాలిరెడ్డి మరియు ఇతర కార్యాలయ సిబ్బంది విశేష సంఖ్యలో భక్తులు హాజరయ్యారు.
జలధి జామాత జలధి గంభీరా హలధరా నమో హరి.
నాడు వీడే గోవిందరాజు కొల కొల నేగి వచ్చే గో గొప్ప గొప్ప.
గోవిందరాజ స్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు గరుడోత్సవాన్ని పునస్కరించుకొని తిరుమల వెంకటేశ్వర స్వామి గోవిందరాజ స్వామి వారి తమ్ముడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు గోవిందరాయ స్వామి వారికి ఈరోజు సాధారణ తెలుపు, ఎరుపు, పచ్చరాళ్ళు కలిగిన లక్ష్మీ పతకము, కాసులు కలిగిన బంగారు హారము, అమ్మవారికి సీమ కమలములు కలిగిన బంగారు కమ్మలు రెండు, సాధారణ తెలుపు, ఎరుపు, పచ్చరాళ్ళు కలిగిన బంగారు పతకము, ఈ మూడు ఆభరణాలు వెంకటేశ్వర స్వామి వారికి స్వామివారు ఈరోజు గోవిందరాయ స్వామి వారికి పంపించడం జరిగింది. ఈ బంగారు పతకాలు తర్వాత కమ్మలు ఇవి ఈరోజు అమ్మవారికి స్వామివారికి గరుడోత్సవ సందర్భంగా అందజేయడం జరిగింది. ఈరోజు గోవిందరాయ స్వామివారి ఉత్సవ విగ్రహాలు ఈరోజు నాలుగు మాడా వీధుల్లో గరుడ వాహనం పైన విహరించి భక్తులకు ఆయన దర్శనమిస్తారు.